హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. Welcome back to our channel Shalini's Harivillu. ఇవాల్టి వీడియోలో సర్వరోగ నివారణి అయిన మన కరివేపాకు పొడండి.
వేడి వేడి అన్నంలోకి ఈ కరివేపాకు పొడిని కలిపి నెయ్యితో తాలింపు వేసి అందులోకి కొంచెం జీడిపప్పు, ఒక ఎండుమిర్చి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక రెబ్బ కరివేపాకేసి పోపు పెట్టి ఈ అన్నంలో కలిపి పిల్లలకి లంచ్ బాక్స్ కట్టిస్తే కనుక ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారండి. అంతేకాదు చాలా హెల్దీ కూడా. బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అయినా ఇడ్లీ, దోశ ఇట్లా దేనిలోకైనా చాలా బాగుంటుందండి. అంతేకాదు చికెన్ ఫ్రై కంప్లీట్ అయ్యేటప్పుడు లాస్ట్లో ఫినిషింగ్ టచ్గా ఒక స్పూన్ కరివేపాకు పొడేస్తే ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుందండి.
ఒక బుట్టెడు కరివేపాకుని మంచిగా కడిగేసి తడి లేకుండా ఆరబెట్టుంచాను. నీడ పట్టునే ఆరబెట్టుకోవాలి. కరివేపాకు పొడి కనీసం ఒక నెల వరకు నిల్వ ఉంటుందండి. నీడ పట్టున ఆరబెడితే ఏంటంటే కలర్ చేంజ్ కాకుండా చేసుకున్న మంచి వాసనతో బాగా టేస్ట్ ఉంటుంది. 20 నుంచి 25 వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. 3-4 రెబ్బల చింతపండు, పల్లీలు ఒక చిన్న కప్పు పల్లీలు తీసుకున్నాను. కల్లుప్పు, 3 స్పూన్ల ధనియాలు, ధనియాలతో మంచి టేస్ట్ వస్తుందండి. ఒక 2 స్పూన్ల మిరియాలు, జీలకర్ర ఒక 2 స్పూన్ల జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇట్లా ఒక 6 తీసుకున్నానండి. ఇవి ఇంగ్రీడియంట్స్ కరివేపాకు పొడికి. ఇవి రెడీ చేసుకొని వేయించడానికి సరిపడా నూనె తీసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నానండి. కడాయిలోకి మనం ఎండుమిర్చి చూపించాను కదా, ఒక 20 నుంచి 25 వరకు వేసుకున్నాను. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఎండుమిర్చి వేసేసాను. ఇది సన్న మంట మీద వేగాలండి, మాడిపోకుండా సన్న మంట మీద వేయించుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది. మాడిపోయిందంటే టేస్ట్ మారిపోద్దండి. ధనియాలు వేసేసుకుందాము. అన్నీ సన్న మంట మీదే వేయించుకోవాలి. ధనియాలు వేగి కొంచెం మంచి వాసన వస్తాయండి. అప్పుడు ఒక్కొక్కటే యాడ్ చేస్తాను.
పల్లీలు నేను ఎప్పుడు వేయించి పెట్టుకుంటానండి, అందుకని అవి యాడ్ చేస్తున్నాను. మీరు పచ్చివైనా యాడ్ చేసుకోవచ్చు. జీలకర్ర వేస్తున్నాను. 2 స్పూన్స్ జీలకర్ర తీసి పెట్టాం కదా, అవి కూడా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ మిరియాలు వేస్తున్నాను. జీలకర్ర మిరియాలు కొంచెం లైట్గా రోస్ట్ అవ్వాలి.
వేగిపోయినాయి, మంచి వాసన వస్తున్నాయి ధనియాలు వేగిపోయి. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ప్యాన్లో ఎండుమిరపకాయలని ఒక ప్లేట్లోకి వేసుకొని ఇట్లా చల్లారి పెట్టుకుంటున్నాను. ఇదే ప్యాన్లో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని కరివేపాకు అంతా ఇందులో వేయించుకుందామండి.
కరివేపాకు అంతా వేసేసుకుంటున్నాను.
కరివేపాకు వేయించుతుంటేనే మంచి వాసన అండి. కరివేపాకుని తీసుకునేటప్పుడే మంచి వాసన గల్లాకు తీసుకోవాలండి. అప్పుడే పొడి కూడా మంచి వాసన వస్తూ మంచి టేస్ట్గా ఉంటుంది కరివేపాకు పొడి.
ఆకు బాగా ఆరబెట్టుకుంటేనే కొంచెం తొందరగా వేగుతుందండి, లేకపోతే చాలా టైం పడుతుంది వేపుకోవడానికి. చలికాలంలో తొందరగా డిసీజెస్ అన్నీ అటాక్ అవుతుంటాయి కదా, కోల్డ్, కాఫ్, ఫీవరు అట్లా. డైలీ పొద్దున్నే టిఫిన్లో కానీ అన్నంలో కానీ ఒక్క ముద్దతో ఇది తినడం వల్ల అన్ని రోగాల్ని నయం చేసుకోవచ్చండి. మనం వ్యాధులు రాకుండా కూడా కాపాడుకోవచ్చు. అందుకే దీనికి సర్వరోగ నివారణి అని పేరండి. వేగి ఆకు పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకుందాం. వేయించుకున్న ఎండుమిర్చిని ఇట్లా మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకుందాం. కొంచెం మెదిగాక కాసంత దొడ్డుప్పు వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎండుమిర్చిని ఇట్లా మెత్తగా క్రష్ చేసేసుకున్నాను. మనం వేపుకున్నాం కదా ఎండుమిర్చి, బాగా మెత్తగా ఫైన్ పౌడర్ అయిపోయింది. ఇది పక్కకు తోడేసుకొని మనం కరివేపాకు కూడా గ్రైండ్ చేసేసుకుందాం. పౌడర్ని పక్కకు తీసేసాను. ఇప్పుడు మనం వేయించుకున్న కరివేపాకుని యాడ్ చేసేసుకుందాం. కరివేపాకుని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కచ్చాపచ్చగా పొడయింది. పొడయ్యాక కొంచెం కొంచెంగా కారపొడి యాడ్ చేసుకుంటూ ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కారం చూసుకుంటూ తిప్పుకోవాలండి మిక్సీ. వెల్లుల్లిపాయలని వేసేస్తున్నాను. కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. మనం దీన్ని సర్వ్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్. ఇది రైసుల్లోకైనా, ఇడ్లీ దోశల్లోకైనా, ఏ ఐటెంలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.